తుళ్లూరులోని కమ్యూనిటీ హాల్ సెంటర్లో శ్రీ చెన్నకేశవ సీతారాముల దేవస్థానం ప్రథమ వార్షికోత్సవం 108 మంది దంపతులతో అత్యంత వైభవంగా మేళ తాళాలతో వేలాది మంది భక్తులతో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు.
అంతేగా మనం పూజ చేసుకునేటప్పుడు కూడా చదువుతాం కదా, మమ సహ కుటుంబస్య అని చదువుతున్నాం. ఏ తత్ అంటే ఇది. తవాస్మీతైచ యాచతే, ఓ రామచంద్ర ప్రభు నీవే నాకు దిక్కై ఉన్నావు. నమస్కారం చేయండి, చెప్పండి. ఓ రామచంద్ర ప్రభు నీవే నా దిక్కై ఉన్నావు, నీవే సర్వస్వమని
రామచంద్ర ప్రభు, నీవే నా దిక్కై ఉన్నావు, నీవే సర్వస్వమని మేము చేరి ఉన్నాము.
అని ఎవరైతే అభయం అంటే భయం లేకుండా చేయటం. ఎట్టి పరిస్థితుల్లో కూడా నాకు అనారోగ్యం వస్తుందనో, లేదు చేసే పనిలో నష్టం కలుగు, మా పిల్లలు ఏమవుతారోనో, ఏం అసలు ఇంకా భయం లేదు, నిర్భయంగా ఉండొచ్చు మనం. సంస్కారాలు చేశారు స్వామివారు. దశరథ మహారాజుకి సంస్కారం చేస్తున్నట్టుగా భావన చేసి సంస్కారం చేశారు. ఎలా సంస్కారం చేశారు? మనకు కనుక ఒక పెట్ట సంస్కారములు చేస్తున్నాను అన్నట్టుగా భావన చేసి దశరథ మహారాజు.